ముందుగా శ్యామలాంబ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. మనం దత్తాత్రేయుల వారి జననం చెప్పుకున్నాము. ఇంద్రుడి మునులకి పరీక్ష, ఇంద్ర పరీక్ష వరకు నిన్న చెప్పుకున్నాము. హైహయ వంశంలో సుదర్శన చక్రం, సుదర్శనుడు హైహయ వంశంలో మాహిష్మతి పట్టణంలో నర్మదా నది తీరాన ఆయన జన్మించారు. ఆయన పుట్టుకతోనే అంగవైకల్యంతో జన్మించారు. చేతులు రెండు అవిటిగా ఉండి ఆయన తండ్రి మరణించిన తర్వాత మళ్ళీ ఆయన రాజు అవ్వాలంటే గర్గాచార్యుల వారు దత్తుడు అనుగ్రహం పొందమని చెప్పి ఇంద్రుడు ఎలా ఎన్ని పరీక్షలు ఎదుర్కొన్నారో ముందే అన్నీ చెప్పాడు అన్నమాట. ఇలా ఉంటాయి పరీక్షలు, నువ్వు ఎదుర్కో అని చెప్పి పంపిస్తాడు. అది అంతా విన్న మన కార్తవీర్యార్జునుడు బయలుదేరాడు రథం మీద. ఆ సైనికులు తీసుకెళ్ళి మన సహ్యాద్రి పర్వతం దగ్గర కార్తవీర్యార్జునుడు విడిచిపెట్టి వాళ్ళు వచ్చేసారు. విడిచిపెట్టి వచ్చిన తర్వాత ఈయన ఆ పర్వతం ఎక్కుతాడు. ఎక్కి అలాగా నెమ్మదిగా పాపం వెళ్ళాడు పైకి. వెళ్ళినప్పుడు ఎలా అనుకున్నారు, ఇంద్రుడికి ఇలా చెప్పారు కదా, స్త్రీలు, మద్యం, కోట, ఆహా అలాగే ఉంటుంది గలను. కానీ అక్కడికి వెళ్ళేసరికి అంతా వేరేగా, పెద్ద శ్మశానం, చాలా భయంకరంగా ఉంది. శవాలు కాలుతున్నాయి, పుర్రెలు పట్ పట్ అని పేలుతున్నాయి, అక్కడ గుడ్డలన్నీ ఇసిరేసి ఉన్నాయి. ఆ శవాలు కప్పి ఎంత దారుణంగా ఉందంటే అక్కడ ఆ పక్షులు, ఈ గబ్బిలాలు, ఈ గుడ్ల గోబలు అలాంటివన్నీ ఎగురుతుంది. అక్కడ ఈయన కూర్చొని ఉన్నాడు. ఎలా ఉన్నాడు, ఆ శవాలు తెచ్చిన బట్టలంతా ఒంటికి చుట్టుకొని, జళ్ళన్నీ విరబూసుకొని, వంకరగా ఉన్న కర్ర పట్టుకొని, ఆ ముక్కులో నుంచి అది కారుతూ ఎంత అసహ్యంగా అలా ఉన్నాడు. ఈయన చూశాడు, అవునా కాదా, ఈయన దత్తుడు అవునా కాదా, ముందు అదే కల్పిస్తాడు మాయ, అవునా కాదా అని ఒక అనిపించి, లేదు గురువు గారు చెప్పారుగా ఈయన మాయ చేస్తారని వెళ్ళాడు. వెళ్ళి స్వామి నన్ను కరుణించండి అని పాదాల మీద పడగా నా కర్రతో ఒక్క కొట్టాడు. కొట్టగానే కళ్ళు తిరిగినట్టు అయిపోయింది. మళ్ళీ తేరుకొని వెళ్ళి స్వామి కరుణించండి, ఎవడ్రా నువ్వు ఇక్కడికి వచ్చావు అని అంటే, స్వామి నన్ను అనుగ్రహించండి. నేను అనుగ్రహించమంటే వెళ్తావా వెళ్ళవా ఇక్కడి నుంచి, నేను వెళ్ళను స్వామి, మీరు అనుగ్రహిస్తే కానీ నేను ఇక్కడి నుంచి కదలనని కూర్చున్నాను. ఇంకా ఆ రోజు నుంచి కార్తవీర్యార్జునుడికి మొదలయ్యాయండి, మామూలు కాదు ఆయనకనమాట. అక్కడ అదంతా తుడిపించేవాడు. ఆ శవాలన్నీ కాలిపోయి ఉంటే ఆ బూడిద అదంతా శుభ్రం చేసి, ఈయన చేతులు అవిటి చేతులు, ఈయన అన్నమే ఈయన తీసుకొని తినలేనంత అవిటితనం అవుతుంది. అలాంటి అతని చేత అవన్నీ తుడిపించేవారు. వంట వండించేవారు, అవి విసిరేసేవారు, తిన్నిచ్చేవారు కాదు. మళ్ళీ ఒకరోజు స్త్రీలతో కనబడేవారు, ఒకరోజు మద్యం తాగుతూ కనబడేవారు, ఒకరోజు అసలు కనబడేవారు కాదు. ఆ శ్మశానంలో వదిలేసారు, ఆయన కనబడేవారు కాదు. అలాగ ఎన్ని పెట్టారంటే అన్ని పరీక్షలు పెట్టారు. మామూలుగా ఎంతవరకు పెట్టారు, సంవత్సరం పెట్టారట పరీక్ష.
సంవత్సరం అలాగే భరించాడట పాపం. అలాగే ఆవిడితనంతోనే, ఆ నీరస ప్రాణంతోనే ఆ సంవత్సరం ఆయన పెట్టిన పరీక్షలన్నీ ఎదుర్కొన్నాడు. సంవత్సరం పూర్తయిందట. ఇలాగే కూర్చున్నాడు శ్మశానంలో దత్తుడు. కూర్చొని, ఎందుకురా నా దగ్గర ఇంకా ఉంటావు నువ్వు, వెళ్ళిపో, ఎవరిని అనుగ్రహం చూసావు కదా నన్ను, ఒకరోజు స్త్రీలతో ఉంటా, మద్యం తాగుతాను, శ్మశానంలో ఉంటాను, ఇవన్నీ చూస్తున్నావు, చూసి నన్ను అనుగ్రహించటంలో నేను నిన్నేం అనుగ్రహిస్తాను, వెళ్ళిపోను. స్వామి మీరు ఎన్నన్నా నేను ఇక్కడి నుంచి వెళ్ళను, మీరు ఇంకా పెట్టండి పరీక్షలు, నేను ఇక్కడే ఉంటా, మీ అనుగ్రహం పొందేకే నేను ఇక్కడి నుంచి వెళ్తానని కార్తవీర్యార్జుడు ఎప్పుడు ఆ మాట అన్నాడో, ఆ మాట అనగానే అక్కడ ఉన్న శ్మశానం అంతా పోయి ఒక బృందావనం పూల తోట అయిపోయింది. పూల తోట అయిపోయి ఈ వేషంలో ఉన్న దత్తుడు ఎవరు, కాటి కాపరిలాగా ఉన్న ఈ దత్తుడు ఒక్కసారి సింహాసనం మీద శ్రీ మహావిష్ణువుగా లక్ష్మీదేవితో సహా ప్రత్యక్షమై కనిపించాడు. నిజస్వరూపం చూపించగానే ఎంత ఆనందపడిపోయాడు. కానీ తన రెండు చేతులతో కూడా స్వామి వారికి దండం పెట్టలేని పరిస్థితి అతను. పెట్టగా తల దించి పాదాల మీద ఉండి తల దించి మోకాళ్ళ మీద కూర్చొని దత్తస్థుతి చేశాడు. ఆ స్థుతి అవగానే ఆయన రెండు చేతులు ఆయనకు మామూలుగా వచ్చేసి శరీరం అంతా దృఢంగా మారిపోయిందట. ఈ నీరసం, ఈ అల్పతనం మరిలేదు, దృఢంగా మారిపోయి రాజ్యం యొక్క బట్టలు, ఆ నగలు, ఆ కిరీటం అన్నీ వచ్చేసి ఒక రాజసం ఉట్టిపడేటట్టు చేస్తాడు. లేచి నిలబెట్టి అతను ఆశ్చర్యం వేసిందట. వేసుకొని అప్పుడు రెండు చేతులతో ప్రణామాలు చేశాడట. అప్పుడు అన్నాడట, నాయన కార్తవీర్యార్జున ఏం కావాలి అడుగు. ఈయన వరాలు జల్లు కదా కురిపిస్తాడు అనుగ్రహిస్తే, ఏం కావాలి అడుగు అంటే, చిన్నప్పటి నుంచి నన్ను అందరూ ఎగతాళి చేశారు, అవిటితనం ఉంది కాబట్టి నాకు 1000 చేతులు కావాలి తీసుకో అనగానే 1000 వచ్చేసాయట. ఇలా వద్దు స్వామి, నాకు ఎప్పుడు కావాలని నేను తలుచుకుంటే అప్పుడు రావాలి చేతులు, సరే తీసుకో. ఆ చేతులు మాయమైపోయి అంటే ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు 1000 చేతులు ఈయనకి వస్తాయి. ఇంకేం కావాలి అడుగు అంటే, నేను ఈ భూమండలాన్ని అంతా పరిపాలించు అని అన్నాడు. పరిపాలించు, నాతో ఎవరు యుద్ధానికి సాటి ఉండకూడదు, అందరి మీద నేను గెలవాలంటే నా ఒక్కడితో తప్ప అందరి మీద నువ్వు జయిస్తావు, నా స్వరూపంతో మాత్రం నువ్వు గెలవు. నా స్వరూపం అంటే ఇక్కడ మళ్ళీ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు స్వరూపం కూడా వస్తుంది అని చెప్తాను. ఇంకా అడుగు ఏం కావాలో అంటే, నేను తలుచుకుంటే ఏదైనా నాకు వెంటనే వచ్చేయాలి. ఇప్పుడు ఒక బంగారు రథం కావాలి, ప్రత్యక్షం అయిపోవాలన్నమాట. ఆయన ఏం తలుచుకుంటే అవి వచ్చేయాలి. ఓకే ఇచ్చేస్తాను. ఇంకా ఏం కావాలి? ప్రజల కష్టాలన్నీ నేనే తీర్చేయాలి. ప్రజలు ఏదైనా నాకు కావాలంటే, అంటే మీ వరకు మరి రావక్కర్లేదు అనమాట. ప్రజలు ఏదైనా తండ్రి నాకు ఇది కావాలి, నా కూతురు, ఇప్పుడు మనం భగవంతుని మొక్కుతాం కదా, నా కూతురు పెళ్ళి అవ్వాలి, కొడుకు ఉద్యోగం, ఇలాగా ఏవైనా ప్రజలు అడిగితే అవి నేనే తీర్చేయాలి వాళ్ళకి.
ఓకే ఇచ్చే, ఇంకా కాదు, ప్రజల సొమ్ము ఎవరైనా అపహరిస్తే నన్ను తలుచుకుంటే వెంటనే నేను వాళ్ళకి అది అందేలా చెయ్యాలి అని చెప్తాడు. అంటే ఈయన తలుచుకోగానే ఈయన అక్కడ ప్రత్యక్షం అయిపోవాలి, ఆ సొమ్ము తెచ్చి వాళ్ళకి ఇచ్చి ప్రత్యక్షం. అలా అవ్వాలంటే ఈయన చెప్తాడు, అదే టైంలో నేను భార్యా పిల్లలతో ఉన్నాను అనుకో, ఇక్కడి నుంచి వెళ్ళిపోతే వాళ్ళు ఇదవుతారు కదా, కాబట్టి నేను ఇక్కడ ఉండాలి, ఇంకొకరు అక్కడ ఉండాలి. అంటే ఈయనకు ఒకేసారి ఇక్కడ ఉంటే అక్కడికి వెళ్ళే వరం. అలా నేను ఏ లోకాలకైనా వెళ్ళిపోవాలి, పాతాళంకి వెళ్ళిపోవాలి, దేవలోకంలోకి వెళ్ళిపోవాలి, అగ్ని నన్ను ఏం చేయకూడదు, వాయువు ఏం చేయకూడదు, ఎలాంటి లోకంలో నేను వెళ్ళిపోని ఎలా, నాకు అలాంటి వరం కావాలి, తీసుకో అనేసరికి నా రాజ్యంలో సిరి సంపదలకు లోటు ఉండకూడదు, తీసుకో అనేసి అన్నాడు. అన్నీ అయిపోయాక నేను ధర్మబద్ధంగా రాజ్య పరిపాలన చేయాలి అప్పుడు అన్నాడు. ఇప్పుడు వచ్చే పాయింట్, ఈ ధర్మబద్ధంగా చెయ్యాలన్నది నీ విచక్షణకు వదిలేస్తాను. ఇన్ని వరాలు పొందావు కదా, ఈ వరాలన్నిటితోని నువ్వు సక్రమంగా పరిపాలన చేస్తావా లేదా అనేది, ధర్మంగా ఉంటావా లేదా అనేది నువ్వు చూసుకో అని చెప్తాడు. ఇంకా ఏం కావాలి అని అడిగితే ఇంకా మరేం లేవు స్వామి, నీవే ఇంకా ఏమిస్తావో ఇవ్వు, ఏం చెప్తావో చెప్పు అన్నప్పుడు అన్నాడు. అప్పుడు చెప్తాడు, దేవతల యొక్క సొత్తు, గురువుల యొక్క సొత్తును మాత్రం ముట్టకు. ఎప్పుడైనా సరే అహంకారంతో దేవతల యొక్క సొత్తు ముట్టిన, గురువు సొమ్ము అంటే మునుల యొక్క సొత్తు ముట్టినా అక్కడి నుంచి నీ పతనం మొదలవుతుంది అని చెప్పేసి అంటాడు. వెంటనే ఆయన వరాలు ఇచ్చేసాడు, ఈయన తీసుకున్నాడు. ఇంకొకటి, ఎప్పుడు నేను విడిచిపెట్టాను ఉంటా, కానీ నీకు పరీక్షలు పెడుతూ ఉంటాను, గుర్తుంచుకో. కానీ నువ్వు ఎప్పుడైతే సొమ్ము ముడతావో పరాయి వాళ్ళది, నువ్వు నన్ను కలిసినా నేను రాను, కాపాడను అని చెప్పి చెప్పేస్తారు స్వామి. చెప్పిన తర్వాత కార్తవీర్యార్జునుడు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఎంత చక్కని పరిపాలన చేస్తాడంటే అంత చక్కని. ఎందుకు ఆయన వరాలు ఉన్నాయి చేతిలోని, రాజ్యం అంతా ధనంకి ధాన్యంకి లోటు లేదు, అంత చక్కగా ప్రజలందరికీ చెప్తాడు, మీరేం కావాలన్నా దత్తుడి వరకు వెళ్ళొద్దు, నన్ను తలుచుకోండి చాలు, నేనే ఇచ్చా. చిన్న చిన్న వాటికి ఎందుకని మోక్షం కావాలంటే ఆయన దగ్గరికి వెళ్ళండి, మిగతా ఏ చిన్న కోరికలున్నా నేనే తీర్చేస్తాను అని చెప్పి వరాలు. అలాగే చక్కగా పరిపాలన చేస్తాడు. ఇచ్చిన వరాలను ఎక్కడ దుర్వినియోగం చేయకుండా రాజ్య పరిపాలన చేస్తాడు చక్కగా. అన్నీ చేసిన తర్వాత ఒకరోజు నర్మదా నదిలో భార్యను తీసుకొని వెళ్తాడు జలకాలు ఆడడానికి, వాళ్ళందరితో సరదాగా. ఇది చాలామంది భార్యను తీసుకొని వెళ్తాడు. వెళ్ళి చేస్తున్నప్పుడు అక్కడికి రావణుడు వస్తాడు. రావణాసురుడు వచ్చినప్పుడు నది ఇలా ప్రవహిస్తున్నప్పుడు రావణుడు ముందుకుంటాడు పైకి, ఈయన కిందకుంటాడు. ఆయన ఉన్నట్టు ఈయనకా తెలియదు, ఈయన ఉన్నట్టు ఆయనకా తెలియదు. ఆయన పైన ఉంటాడు, ఈయన కిందన భార్యలతో ఇక్కడ జలకాలు ఆడుతూ ఉంటాడు. రావణుడు పైన సైతక లింగాన్ని చేస్తాడు, ఇసుకతో చేసి ఆయన ఆ లింగానికి పూజ చేసుకుంటూ ఉంటాడు. ఈయన కిందన భార్యలతో ఆడుతుంటాడు కదా, నదీ ప్రవాహం ఎక్కువగా ఉంటుంది.
వాళ్ళు ఆడుకోవడం అవ్వకపోతే భార్యలు ఏంటంటారంటే ప్రవాహాన్ని కొద్దిగా ఆపమని అడుగుతారు. ఈయనకి 1000 చేతులు కదా, ప్రవాహాన్ని ఆపు. ఆపినప్పుడు ఏమవుద్ది, ఇక్కడ అడ్డుకట్ట వేసినప్పుడు వెనక్కి ఫ్లో పెరుగుతుంది, అటు వెనక్కి ఎక్కువైంది. ఆ వెనక్కి ఎక్కువైనప్పుడు ఏ నది ఏమయ్యింది, ఆ లింగానికి వెళ్ళి రావణుడి మీద నుంచి నీరు లింగం అలా మట్టిలోని ఇది. రావణుడికి అర్థం కాలేదు, ఇంతవరకు బాగానే ఉందిగా, ఒడ్డును చేసుకుంటున్నాడు నది ఇలా అయ్యిందేటి. వెంటనే భటుల్ని పంపించారు. వెళ్ళేసరికి వాళ్ళు కింద వైపు వచ్చి చూసేసరికి ఎందుకు అసలు నది ఆగింది అని చెప్పి కిందకు వచ్చి చూస్తే ఇక్కడ కార్తవీర్యార్జునుడు భార్యలతో ఆడుతున్నాడు, 1000 చేతులు నీరు అడ్డు పెట్టి. వాళ్ళు వచ్చి చెప్పారు, అయ్యా అక్కడ ఎవరో ఒక వ్యక్తి 1000 చేతులు ఉన్నాయ్యా, నదిని ఆపాడు. వెంటనే రావణాసురుడు వచ్చి చూశాడు. చూసి వాడికి ఎంత ఉంటే ఏమి, నాకు కూడా బలం ఉందిగా, ఈయనకి వరాలు ఉన్నాయి కదా అని చెప్పి వెనక నుంచి వెళ్ళి కార్తవీర్యార్జునుడిని గట్టిగా పట్టుకుంటాడు. పట్టుకోగానే ఆయన ఏం చేస్తాడు, ఒక చేత రెండు చేతులు వెనక్కి విరిచి చెంకలో పెట్టి నలిపేస్తాడు రావణాసురుడు. నలిపితే ఉక్కిరి బిక్కిరి అయిపోతాడు. అయిపోగానే ఒక్క ఇసురు బయటికి ఇసిరి అక్కడి నుంచి జుత్తు పట్టుకొని ఈడ్చుకొని తీసుకెళ్ళి రథంలో పడేసి తన చెరసాల్లో పడేస్తాడు. చెరసాల్లో పడేస్తాడు రావణాసురుడు. పడేస్తే రావణుడి యొక్క తాత పులస్త్యుడు, పులస్త్య బ్రహ్మ అంటారు, బ్రహ్మపుత్రుడు, ఆయన వస్తాడు. ఆయన వచ్చి బ్రతిమలాడతాడు విడిచిపెట్టమని. ఎందుకంటే ఈయన మహానుభావుడు వచ్చి విడిచిపెట్టమని అడిగితే, నీవు బ్రహ్మపుత్రుడు కాబట్టి నీవు గొప్పవాడు, నీవు వచ్చి అడిగావు కాబట్టి వదిలేస్తున్నా అని చెప్పి రావణుడిని విడిచిపెట్టేస్తాడు. విడిచిపెట్టేస్తే ఆయన తీసుకొని వెళ్ళిపోతాడు. మళ్ళీ రావణుడు వెళ్ళి మళ్ళీ తపస్సు చేసి శక్తిని పొందుతాడు, కానీ అది ఆయనకి ఉపయోగించుకుంటాడు, ఈయన మీదకి మళ్ళీ ఎప్పుడు రాడు. అది అయిపోయిన తర్వాత ఈయన ఒక రోజు అడవికి వేటకెళ్ళి వస్తూ అలా అప్పుడు మునుల ఆశ్రమాల్లో బస్సు వచ్చేవారు మునుల్ని కలవడానికి. అలా వస్తారు మన జమదగ్ని రేణుక అక్కడికి వస్తారు. జమదగ్ని రేణుక దగ్గరికి వస్తారు ఇద్దరు. వచ్చినప్పుడు ప్రణామాలు చెప్తారు ఆ మహర్షికి, కూర్చుంటారు ఆ రేణుక మరి కూర్చొని మాట్లాడుకుంటారు. రాజు వచ్చాడు సాక్షాత్, ఇద్దరు మాట్లాడినే ఉంటారు. అయిన తర్వాత ఈయనకి అన్ని వరాలు ఉన్నాయి కదా, జమదగ్ని అడుగుతాడు, నీకేం కావాలి అడుగు ఇస్తా అని అంటే ఆయన అంటారు, నాకెందుకు స్వామి, వాళ్ళు మునులు అన్నీ విడిచిపెట్టేస్తారు వాళ్ళు, నాకెందుకు స్వామి నాకేం వద్దు అని అంటాడు. అంటే పర్వాలేదు ఏం కావాలన్నా ఇస్తాను అంటే, నాకైతే ఏమీ లేవు స్వామి, అన్నీ వదిలేస్వామి, మాకెందుకు స్వామి, మేము ఆనందంగా ఉన్నాం అంటే. అయితే సరే నేను బయలుదేరుతాను అంటే, లేదు స్వామి మా ఆశ్రమంకి వచ్చారు, మా ఆతిథ్యం స్వీకరించి వెళ్ళండి అని. ఈయనంటారు, ఇది అంటే భోజనం చేసే సమయం, ఇప్పుడు ఏం మీరు పెడతారు, కందమూలాలు పళ్ళు అవి మాకేం సరిపోతాయి, మాకు సైన్యం కూడా ఎక్కువగా ఉన్నారంటే, లేదు స్వామి మీకు ఏం కావాలన్నా మేము పెడతాం, మీకు ఎంతమందికైనా పెడతామన్నాడు. ఇదేంటి ఇది ఏం కావాలన్నా పెడతాను అంటున్నాడు, ఎంతమందికైనా పెడతాను అంటున్నాడు అని చూద్దామని సరే అయితే పెట్టు పెట్టు అనేసరికి ఆయన దగ్గర కామధేను యొక్క కుమార్తె సురభి ఉంది. ఇది వశిష్ఠ మహర్షి దగ్గరికి విశ్వామిత్రుడికి ఇదే జరుగుతుంది సేమ్. అక్కడ శబల, ఇక్కడ సురభి.
సురభి ఉంది. సురభిని పిలిచాడు, అమ్మ సురభి రా అని. ఇంకంతే కురిపించేసింది. ఎన్ని రకాల వంటలు అంటే అన్ని రకాల వంటలు తెప్పించింది. బంగారు పాత్రలు సృష్టించేసింది. చక్కగా పాత్రల్లోని తిండి అన్ని రకాల ఐటమ్స్. ఈ తింటున్న మధ్యలో అడుగుతారు కదా, అలా పచ్చడి ఉందా, ఇంకేమైనా ఉన్నాయా, ఏవడిగితే అవి వచ్చేస్తున్నాయి, ఏవడిగితే అవి వచ్చేస్తున్నాయి. ఇవన్నీ చూసిన ఈ కార్తవీర్యార్జునుడికి అప్పుడు లోపల కలిగింది అసూయ, నేను కదా రాజుని, నేను కదా ఇలా ఇవ్వాలి, ఈయన ఇస్తున్నాడే అంటే ఈ సురభి నా దగ్గర ఉండాలి. అక్కడ కలిగింది ఆయనకి. అయితే ఎప్పుడు పరాయి సొమ్ము మీద దృష్టి వెళ్ళిందో పతనం మొదలైంది. అడుగుతాడు ఇచ్చిమని సురభిని. అడిగినప్పుడు, నాయన ఇవి దైవ కార్యాల కోసం తెస్తాం మేము, మా స్వలాభం కోసం మేము దాన్ని ఉపయోగించం, దాని యొక్క క్షీరంతో ప్రసాదం చేస్తాము, అభిషేకాలు చేస్తాము, నెయ్యి తయారు చేసి హోమాలకు ఉపయోగిస్తాము, కాబట్టి మా ఇంట్లో స్వలాభంకి మేము వాడం. ఇప్పుడు కూడా అతిథులు కాబట్టి మీకు పెట్టాం తప్ప మా గురించి కాదని చెప్తాడు. ఎవరి స్వలాభంకి ఉపయోగించకూడదు అంటే నేను కూడా రాజ్యం కోసం ఉపయోగిస్తాను, నాకు ఇవ్వండి అంటాడు. అయినా ఇవ్వను నాయన, అవి మేము తపస్సు చేసి ఇంద్రుడి దగ్గర నుంచి పొంది తెచ్చుకునేవి అని. అంటే నేను రాజుని ఎలా అయినా తీసుకెళ్ళగలను, వెనకున్న బట్టలు కూడా చిన్న ఇది చేస్తారు కదా, అవి ఇవి ఇసిరేసి కొద్దిగా చేసేసరికి ఈయన అంటాడు, మరేమండి ఇతను సరే అనగానే దాన్ని లాక్కొని వెళ్ళిపోబోతుంటే సురభి చూస్తుంది జమదగ్ని, ఎందుకు ఇన్ని సృష్టించిన దానికి సైన్యం సృష్టి, అక్కడ సభలు సృష్టిస్తుంది విశ్వామిత్రుడు దీంట్లోనే, ఇక్కడ సురభి సృష్టించవచ్చు. ఈయన వైపు చూస్తుంది, గురువు కదా, గురువు దగ్గర ఉన్నప్పుడు ఆ గురువు ఆజ్ఞ రావాలి కాబట్టి చూస్తుంది, ఏం చేయమంటారు ఆయన చెప్తారు, ఏమీ వద్దు వస్తాడు, ఎవరు రాముడు, భార్గవ రాముడు వస్తాడు, నువ్వు వెళ్ళిపో అని ఆయన మనస్సుతో చెప్తాడు. వెళ్ళిపోతుంది, వాళ్ళనే తీసుకొని వెళ్ళిపోతాడు, ఆయన గృహంలో ఉంచుకుంటాడు. ఇప్పుడు ఎంటర్ అవుతాడు పరశురాముడు, భార్గవరాముడు వస్తాడు. అక్కడికి చూసేసరికి అంతా చిందరవందంగా ఉంటుంది. తల్లి తండ్రి ఇద్దరు దిగాలి, ఎందుకు కుమార్తెలాగా చూసుకుంటున్నారు, పట్టుకెళ్ళిపోయారు, దుఃఖంలో ఉంటారు. ఏమయ్యిందని అడిగితే అప్పుడు ఇది చెప్తారు, కార్తవీర్యార్జునుడు వచ్చి పట్టుకొని వెళ్ళిపోయాడు. వెంటనే ఆవేశంతో తీస్తాడు గండ్రగొడ్డలి. తండ్రి చెప్తాడు, ముందు యుద్ధం కొద్దు అడుగు, ఆయన ఇస్తే సరే అప్పుడు ప్రయోగం చెయ్యని చెప్పినప్పుడు విష్ణువు ఇచ్చిన ధనస్సు గండ్రగొడ్డలి పట్టుకొని వెళ్తాడు. ఆ కోట దగ్గరికి వెళ్ళేసరికి భటులు అడ్డుతారు. అడ్డేసరికి మా గోవుని తెచ్చారు, మాకు ఇచ్చియండి అని చెప్తాడు. చెప్తే రాజుగారి దగ్గరికి వెళ్తాడు. రాజా జమదగ్ని కుమారుడట పరశురాముడు వచ్చాడు, బ్రాహ్మణుడు, బ్రాహ్మణ ఆకారం ఎలా ఉంటుంది, పంచి కట్టుకొని అలా బ్రాహ్మణ కుమారుడు వచ్చాడు, కానీ ఆయన మొహంలో ఏదో తేజస్సు ఉన్నది చెప్పి చెప్తాడు. చెప్తే ఎవరు వచ్చినా సరే నేను ఇవ్వను అంటాడు.
నేను ఇవ్వనంటే అప్పుడు ఈయన అంటాడు, మర్యాదగా వచ్చి అడుగుతాను, అది ఉండాల్సిన చోట ఉండాలి, నువ్వు మర్యాదగా ఇచ్చేస్తే నేను పట్టుకొని వెళ్ళిపోయాను, లేదా యుద్ధంలోనే తేల్చుకుందాం అంటే ఈయనకి అహంకారం ఇది కదా, సరే యుద్ధం చేద్దాం. వెంటనే 1000 చేతులు వచ్చాయి, వేస్తున్నాడు అస్త్రాలు. ఎన్ని వేసినా ఈయన తిరిగి మరి అస్త్రాలు వేస్తాడు, ఎన్ని వేస్తున్నా అన్ని వేస్తాడు. లాస్ట్కి 1000 చేతులు 1000 బాణాలు, 1000 ధనస్సులు, ఇటు 500 ధనస్సులు, ఇటు 500 బాణాలు ఒకేసారి వదిలాడట. 500 ఒక్క అస్త్రంతో కొట్టుపడేశాడట. అప్పుడు ఈయనకి అర్థమైపోయింది, చూశాడు, ఆహా శ్రీమన్నారాయణుడు స్వరూపం అన్నమాట, నాకు పతనం స్టార్ట్ అయిపోయింది. వెంటనే ఏం చేశాడు, అది కలగ్గానే ఈయన ఆగ్నేయ ఒక్కసారిగా ఆ గండ్రగొడ్డలతో మొత్తం 1000 చేతులు ఈయన చెట్టు నరికేసినట్టు పడపడపడపడ 1000 నరికేశాడు. నరకగానే దత్తుడిని తలుచుకోగానే మళ్ళీ చేతులు వచ్చేసాయి. రాగానే మళ్ళీ వెళ్ళి మళ్ళీ నరికేశాడు 1000. నరికేసి ఏం చేశాడు, రెప్పపాట్ల ఆగ్నేయాస్త్రాన్ని వేశాడు. ఈ ఆగ్నేయాస్త్రం ఏంటంటే మొత్తం 1000 చేతులను మొత్తం కాల్చేసింది. ఆ చోటు మళ్ళీ మొలవకంట కాకుండా మొత్తం కాల్చేసింది. ఈ నా పతనం శ్రీ మహావిష్ణువు చేతిలో అయిపోతుందని చెప్పి ఈయన ఎప్పుడు ఒక్కసారి ఆ గండ్రగొడ్డలతో కార్తవీర్యార్జున తల నరికి పడేస్తాడు. నరికి పడిగా కుప్ప కూలిపోతాడు. కుప్ప కూలిపోగానే ఈయన కామధేనువు తీసుకొని ఆశ్రమం వెళ్ళిపోతాడు. ఈ శరీరంలోంచి వచ్చిన జీవుడు పంచభూతాల్లో కలుస్తూ పైకి వెళ్ళిపోయి సుదర్శన చక్రంగా మారిపోయి వైకుంఠంలో కలుగుతాడు. వెళ్ళేసరికి అక్కడ స్వామి నవ్వుతూ ఎదురొస్తారు. వచ్చేసరికి స్వామి క్షమించండి, అయిపోయింది నా ఇది, నేనేమైనా తప్పు చేస్తుంటే క్షమించండి. లేదు నాయన, ఇది ప్రతి ఒక్కరికి నీది తెలియాల్సిన కాదు, అంటే నీ శక్తి నా శక్తి ఇద్దరిది తెలియాలి ప్రజలకి. కాబట్టే ఏది జరిగినా దాని వెనక ఒక కారణం ఉంటుంది. నీకు వరాలు ఇచ్చిన దాంట్లో ఒక వరం ఇచ్చాను కదా, ఎవరికైనా వస్తువు పోతే నన్ను తలుచుకుంటే తెచ్చిస్తానని. ఇప్పటికైనా సరే భూలోకంలో ఎవరిదైనా వస్తువు పోయినప్పుడు కార్తవీర్యార్జున అని తలుచుకుంటే ఆ వస్తువు వాళ్ళకి దొరుకుతుంది అని చెప్పి శ్రీ మహావిష్ణువు చెప్తారు. చెప్పి ఆయనలోని సుదర్శన చక్రాన్ని మళ్ళీ వైకుంఠంలోకి ఆహ్వానించేసి ఆయన వెళ్ళిపోతారు. అక్కడి వరకు మన దత్తాత్రేయుల వారు ఇక్కడ సహ్యాద్రి పర్వతం మీద మళ్ళీ తను ఉంటూ అక్కడ నుంచి ఆయన జ్ఞానాన్ని పంచడం మొదలుపెట్టారు. ఈ పరీక్షలు పెడుతూ అందరికీ ఆయనకి 24 మంది గురువులు ప్రకృతి నుంచి తీసుకున్నారు ఆయన. ఆ 24 మందిని తీసుకొని నలుగురికి ఆ జ్ఞానాన్ని అందిస్తూ దత్తాత్రేయ స్వామి ఇది కార్తవీర్యార్జున సిద్ధి. జై గురుదేవ్.